V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా గ్రామ పంచాయతీలను జీహెచ్ఎంసీలో కలుపుతున్నారు. కీసర మండలంలోని భోగారం, అంకిరెడ్డిపల్లి గ్రామాలను మాత్రం వేరే జిల్లాల్లో కలుపుతున్నారని వార్తల ద్వారా తెలిసింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే కీసర మండలంలోని భోగారం గ్రామం మొట్టమొదట కరెంటు పొందింది అని మా పెద్దలు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బిల్ క్లింటన్ టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడిన ఆదర్శ గ్రామం భోగారం. మండలంలో అతి తక్కువ హెచ్ఎండిఏ సుమారుగా నాలుగు వందలకు పైగా పద్నాలుగు లేఅవుట్లు ఉన్నటువంటి గ్రామం మా భోగారం. రాష్ట్రంలో రెండు సార్లు ఉత్తమ సర్పంచ్ బహుమతులు పొందినది పొందిన గ్రామం కూడా మా భోగారం గ్రామం. మూడు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఓఆర్ఆర్ కు మా కూతవేటు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామం భోగారం. ఇలాంటి గ్రామాన్ని యాదాద్రి జిల్లాలో కలపడం ఎంతవరకు న్యాయం? కాబట్టి మా గ్రామాన్ని కీసర మున్సిపాలిటీ చేస్తూ రింగ్ రోడ్డు వెలుపలలో గ్రామాలని మున్సిపల్ చేయాలని ప్రార్థిస్తున్నాం. బీజేపీ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి వెంకటరెడ్డి, బీజేపీ మండల ఉపాధ్యక్షులు సిహెచ్ రమేష్ రెడ్డి, భోగారం ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ ఆఫీస్లో భోగారం ప్రజల తరఫున ప్రజావాణిలో మన భోగారం ప్రజలందరి తరఫున మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏమిటంటే గత కొన్ని రోజుల నుంచి ప్రచార సాధనాల ద్వారా ఏదైతే మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను, మున్సిపాలిటీలను మన యొక్క ఈ జిహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే కీసర మండలంలోని భోగారాన్ని, అంకిరెడ్డిపల్లిని మాత్రము పక్క జిల్లాలో కలుపుతారని వార్తలు వస్తున్నాయి. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే భోగారము ఎంతో అభివృద్ధి చెందిన గ్రామము. ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో రెండున్నర కిలోమీటర్ల అతి సమీపంలో ఉన్నది. అదేవిధంగా మా యొక్క భోగారం గ్రామంలో సుమారు పద్నాలుగు వెంచర్లు నాలుగు వందల ఎకరాలతోని ఈ యొక్క గ్రామంలో హెచ్ఎండిఏ వెంచర్లు ఉన్నాయి. అదేవిధంగా మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, రెండు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా మా యొక్క గ్రామానికి రెండు సార్లు ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా మా పెద్దలు చెప్పి మా పెద్దలు చెప్తూ చెప్పినారు మాకు ఏమిటంటే స్వతంత్రం వచ్చినప్పుడు కీసర మండలంలోనే మొట్టమొదటిసారిగా కరెంట్ వచ్చిన గ్రామం భోగారం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా భోగారం ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందిన గ్రామాన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలపకుండా కేసు లేకపోతే కీసర మున్సిపాలిటీ చేయాలనే మా డిమాండ్, ప్రధాన డిమాండు. ఆ డిమాండ్ కాకపోతే జిహెచ్ఎంసీలో కలపండి, కానీ మా పక్క జిల్లా యాదాద్రి జిల్లాలో కలిపితే మేము తీవ్రంగా భోగారం గ్రామ ప్రజలందరం తీవ్రంగా వ్యతిరేకిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు జిల్లా మారితే మా యొక్క పిల్లల యొక్క సర్టిఫికెట్లలో ఇప్పుడేమో మేడ్చల్ జిల్లా ఉంటుంది, తర్వాత జిల్లా కొత్త జిల్లా వేరే జిల్లా పేరు వస్తుంది. అదేవిధంగా మా ఆధార్ కార్డులు మార్చుకోవాలి, మా అస్తిత్వానికే దెబ్బ, మా యొక్క భోగారం ఆత్మాభిమానాన్ని దెబ్బ దెబ్బతింటుంది. కాబట్టి భోగారం కానీ అంకిరెడ్డిపల్లి కానీ మిగతా జిల్లాలు ఉన్నటువంటి ఏ విలేజ్లోనైనా ఈ యొక్క మేడ్చల్ జిల్లాలో ఉంచానని మేమందరము ముక్త కంఠంతో ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. జై హింద్.